నేను 6వ తరగతిలో తెలుగు మీడియం చదివాను. 6వ తరగతి వరకు. 7వ తరగతిలో ఇంగ్లీష్ మీడియంలో చేరాను. అప్పటి వరకు బెల్లంపల్లిలో గవర్నమెంట్ జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివాను. 7వ తరగతి పక్కనే ఉన్న మందమర్రిలో ఉన్న కార్మల్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చేరాను. It was a culture shock నాకు. అప్పటిదాకా తెలుగు మీడియం చదివాను, ఇంగ్లీష్లో విషయం అర్థం కాదు, తోటి విద్యార్థులు ఇంగ్లీష్లో మాట్లాడితే సమాధానం చెప్పలేను, టీచర్ ఇంగ్లీష్లో ప్రశ్న అడిగితే ఆన్సర్ తెలిసి కూడా చెప్పలేను. నాకు ఇప్పటికి గుర్తు, మ్యాథమెటిక్స్లో ఆన్సర్ న్యూమరేటర్ డినామినేటర్ అని అడిగేవారు. లవము హారము అనేది తెలుసు, న్యూమరేటర్ డినామినేటర్ తెలియదు. సో యాక్చువల్గా ఇంగ్లీష్ మీడియం చేరటానికి కూడా నేను గతంలో కూడా కొన్ని వీడియోలో చెప్పాను. మా నాన్నకు చాలా కోరిక ఉండే నన్ను ఇంగ్లీష్ మీడియంలో చేర్పియాలని. సో నేను నన్ను తీసుకొని ఇప్పటికి గుర్తున్న కార్మల్ స్కూల్ ఫాదర్ కున్నత్ దగ్గర తీసుకెళ్ళాడు. చిన్న ఇంటర్వ్యూ ఆ రోజుల్లో. నాన్న నాకు ట్రైన్ చేశాడు. What is your native place, what is your father, how many brothers and sisters you have, ఇలా చాలా క్వశ్చన్లు ఏమడుగుతారో ట్రైన్ చేశాడు. నేను వెళ్ళుడుతోనే father Kunnath, where is your residence అని అడిగాడు. మా నాన్న అది చెప్పలేదు, నేను అది బట్టి పట్టలేదు. సో అందువల్ల అటు ఇటు దిక్కులు చూడడం మొదలుపెట్టాను. సో ఆ ఫాదర్ కున్నత్ మా నాన్నని చూసి, సార్ మీ కోరికతో ఇతన్ని ఇంగ్లీష్ మీడియంలో చేర్పించాలని చూస్తున్నారు, but is very poor at English, అతను ఇబ్బంది పడతాడు, నా సలహా తెలుగు మీడియంలోనే ఉంచండి, ఇంగ్లీష్ మీడియం కోలుకోలేడు, తట్టుకోలేడు అని చెప్పాడు. కానీ మా నాన్నకు నా పైన చాలా నమ్మకం, వీడు చదువుతూ పట్టుదల కలిగిన వాడు, వీడు తెలివైన వాడు, వీడు చదవగలడు అని మా నాన్న రిక్వెస్ట్ చేశాడు. కానీ ఆ ఫాదర్ కున్నత్ వాజ్ హెజిటేటింగ్. లాస్ట్కు మా నాన్నకు ఫాదర్ కున్నత్కు ఒక అగ్రిమెంట్ కుదిరింది. మా నాన్న అన్నాడు, హాఫ్ ఇయర్లీ వరకు చూద్దాం సార్, హాఫ్ ఇయర్లీ వరకు గనక మావాడు మీ క్లాస్లో 40 స్టూడెంట్స్ ఉన్నారు కదా, టాప్ 20లో ఉండకపోతే వాడికి టీసీ ఇచ్చి పంపించండి, నేను మళ్ళీ ఓల్డ్ తెలుగు మీడియం స్కూల్లోనే కంటిన్యూ చేయిస్తాను, ఒక అటెంప్ట్ చేద్దాం, నాకెందుకో నమ్మకం ఉంది సార్ మా వాడిపైన అన్నాడు. ఆ ప్రపోజల్ ఫాదర్ కున్నత్ బాగా నచ్చింది. నేను అలా ఇంగ్లీష్ మీడియంలో చేరాను. మొదటి 6 నెలలు మామూలు కష్టపడలే. నాన్న కూర్చొని Wren and Martin English grammar, living English structures, ఇలా ఇంగ్లీష్ గ్రామర్ పుస్తకాల సిరీస్ అన్నీ నేర్పాడు. సో 6 నెలల కష్టం. మొదటి unit test fail, second unit test fail, third unit test fail. Half yearly వరకు ఎగ్జామినేషన్ రాశాను.
హాఫ్ ఇయర్లీ ఎగ్జామినేషన్స్కు ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకోవడానికి నేను మా నాన్న కార్మల్ స్కూల్కి వెళ్ళాం. మా నాన్న వాజ్ సింప్లీ షివరింగ్. సో అతని కోరిక కొడుకును ఒక్కనైనా ఇంగ్లీష్ మీడియంలో చేర్పియాలి అని. సో ఆ బలమైన కోరిక ఒకవైపు, వీడు ఏం చేశాడు, హాఫ్ ఇయర్లీ ఎలా రాశాడు, అగ్రిమెంట్ ప్రకారం ఇంగ్లీష్ మీడియంలో కంటిన్యూ అవుతాడా, there were shivers down his spine. అలా భయపడుతూ ఫాదర్ కున్నత్ రూమ్లోకి ఎంటర్ అయ్యాం. I still remember that. ఇప్పటికీ ఆ ఇమేజ్ నా మదిలో కనబడుతుంది. సో అడిగితే మిస్టర్ సదాశివరావు అన్నాడు ఫాదర్ కున్నత్. మా నాన్న గుండెజారు గల్లంత అయిపోయింది, వణికిపోతున్నాడు, కొడుకు పైన ఆశలు. ఒక్కసారిగా ఫాదర్ కున్నత్ అన్నాడు, your son got first rank అన్నాడు. ఒక్కసారి మా నాన్న ఆనందానికి అవధులు లేవు. నేను మళ్ళీ అంత ఆనందం మా నాన్నది. మా అన్నయ్య ఇంజనీరింగ్ ఆనాటి ఎంసెట్ ఎగ్జామినేషన్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 108 ర్యాంక్ వచ్చి ఉస్మానియాలో ఇంజనీరింగ్ సెలెక్ట్ అయ్యాడు. అప్పుడు మళ్ళీ మా నాన్న ఆనందాన్ని చూశాను. సో ఒక్కసారి my father felt proud of me, class first వచ్చాడని. సో ఈ సక్సెస్ కన్నా ముందు కథ కూడా మీకు చెప్పాలి. ఈ సక్సెస్ కన్నా ముందు కథ ఏంటంటే, ఒకసారి థర్డ్ యూనిట్ టెస్ట్ వరకు కంటిన్యూస్గా ఫెయిల్ అవుతూ వచ్చాను. థర్డ్ యూనిట్ ఫెయిల్యూర్ తర్వాత కంప్లీట్లీ డిస్గస్టెడ్ మోడ్. ఏంటి, ఇంగ్లీష్ మీడియం నేను చదవలేను, అన్ని యూనిట్ టెస్ట్లో ఫెయిల్ అవుతున్నాను, అమ్మా నాన్నల కోరిక సంగతి ఏంటి, నాన్న నాపై ఇన్ని ఆశలు పెట్టుకున్నాడు, నేను ఈ ఆశలు తీర్చలేను, ఏ ముఖం పెట్టుకొని నాన్నకు చూపెట్టాలి ఆ ఫెయిల్ ఎగ్జామినేషన్ ప్రోగ్రెస్ రిపోర్ట్ను. అసలు సీమింగ్లీ ఇంపాసిబుల్ టాస్క్ లాగా కనబడుతోంది. So it was completely different world all together. English medium was absolutely culture shock for me. So ఆ పరిస్థితుల్లో అప్పుడున్న ఆర్థిక పరిస్థితులు కూడా తేడా ఉండే. ఉదాహరణకు మా క్లాస్మేట్స్ అంతా షార్ప్నర్లు వాడేవారు పెన్సిల్ షార్ప్ చేయడానికి. మేము అప్పటికి ఇంకా షార్ప్నర్ వాడేంతగా డెవలప్ కాలే, బ్లేడ్తో పెన్సిల్ చెక్కేవాళ్ళం. అప్పటికి మా క్లాస్మేట్స్ అంతా సింగరేణి ఆఫీసర్ల పిల్లలు చాలామంది, వాళ్ళు కర్చీఫ్స్ వాడేవారు, బ్యూటిఫుల్ కర్చీఫ్స్. ఇంకా మా ఎకానమీ, మా సామాజిక స్థితి కర్చీఫ్లు వాడే స్థాయిలో లేదు. మా అమ్మ పాత క్లాత్ ఉంటే దాన్ని బ్యూటిఫుల్గా బార్డర్ కుట్టించింది. సో అది చూపెట్టి అవమానించేవాళ్ళు. So it was a completely new world for me. ఒకవైపు ఏమో యూనిట్ టెస్ట్లు ఫెయిల్ కావడం, క్లాస్లో ఆన్సర్ తెలిసి చెప్పలేని దుస్థితి. సో ఏం చేయాలో అర్థం కాక కార్మల్ స్కూల్లో ఇప్పటికీ నాకు గుర్తు, బోర్డింగ్ ఉండేది, దాని దగ్గర ఒక బావి ఉండేది. ఆ బావిలో దూకుదామని వెళ్ళాను.
నేను బావిలో దూకే సమయానికి బెంజమిన్ అని ఒక మిత్రుడు వచ్చాడు. వచ్చి ఏంట్రా ఇక్కడ ఉన్నావు అన్నాడు. ఇప్పటికే I remember where is that Benjamin, I really don't know. ఆ నిమిషంలో వాడు వచ్చి డైవర్ట్ చేశాడు. ఏం లేదురా వట్టిగానే వచ్చాను అన్నాను. ఆ తర్వాత నేను అప్పటికి సమ్మర్ హాలిడేస్లో chandamama, బొమ్మరిల్లు, బాలమిత్ర, ఇంట్లో రామాయణ మహాభారత కథలు బాగా చదివేవాడిని. ఎందుకంటే స్కూల్ సమ్మర్ హాలిడేస్లో 6వ తరగతి 5వ తరగతి నుంచే చదివేవాళ్ళం కథలు. అలాగే మా ఇంట్లో కూడా, మా ఊర్లో కూడా ఈ పుస్తకాలు ఉండేవి. సో అలా ఆ రామాయణ భారత కథల ప్రభావం చాలా బలంగా ఉండేది. ఒక్కసారి గుర్తొచ్చింది. సో మనిషి ధైర్యంగా ఉండాలి, మనిషి ఓడిపోకూడదు. ఇవాళ నేను ఆత్మహత్య చేసుకోవడం అంటే నేను ఓడిపోయినట్టే కదా, I should I lose my fight అనే యొక్క ధైర్యం వచ్చింది నాలో. సో వెంటనే అప్పటి నుంచి కష్టపడి చదివాను. ఆ తర్వాత life was always successful. So ఇప్పుడు ఈ స్థితికి రాగలిగానంటే ఆ క్షణములో నేను పడ్డ ఆ టెన్షన్, ఆ క్షణిక ఆవేశం, ఆ క్షణికమైన భావోద్వేగం నుంచి somewhere somebody disturb me, that help me. అందువల్ల ఎవరైనా ఆందోళన కలిగే స్థితిలో ఉంటే, బాధలో ఉంటే వాటిను ఆ సిచ్యువేషన్ నుంచి కాస్తంత డైవర్ట్ చేస్తే వారు ఆ వర్స్ట్ సిచ్యువేషన్కు వెళ్ళరు. ఎందుకంటే మనం రామాయణ భారతాన్ని పిల్లలతో ఎందుకు చదివించాలంటే, రామాయణంలో మీరు చూడండి ఎన్ని సన్నివేశాలు ఉంటాయో. అక్కడ క్యారెక్టర్ చాలామంది ఆత్మహత్యలు చేసుకోవాలి ఆ పరిస్థితులు. దశరథుడు కొడుకు పైన విపరీతమైన అపరిమితమైన ప్రేమ, పట్టాభిషేకానికి సర్వం సిద్ధం చేస్తే కైకేయి అడిగిన కోరికల వల్ల రేపు పట్టాభిషేకం కావలసిన కొడుకును అడవులకు పంపించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ బాధతో కృంగే దశరథుడు చనిపోతాడు. కానీ దశరథుడు ఆత్మహత్య చేసుకోలేదు. శ్రీరామచంద్రుడు తెల్లారి అయోధ్యకు మహారాజు కావాలి, చక్రవర్తి కావాలి. సో అలాంటి అవకాశాన్ని వదులుకుని 14 ఏళ్ళు వనవాసానికి వెళ్తారు. మహారాణికి కావలసిన సీతాదేవి, సీతమ్మ తల్లి అడవులకు వెళ్ళాల్సి వస్తుంది. యువరాజు అయినటువంటి లక్ష్మణుడు అడవులకు వెళ్ళాల్సి వస్తుంది. ఇవాళ ఒక సింపుల్ యూనిట్ టెస్ట్ ఫెయిల్ అయితే, అనుకున్నది రాకపోతే ఓ మొబైల్ ఫోన్ కొనివ్వమని తండ్రిని అడిగితే తండ్రి ఇవ్వనందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్న కాలం.
ఒక ఎగ్జామ్ రాస్తే ఫెయిల్ అయితే ఆత్మహత్య. కోటాలో మనం చూస్తున్నాం, అసలు ఎగ్జామ్ రాయకముందు యూనిట్ టెస్ట్లో ఫెయిల్ అయితే కోచింగ్ సెంటర్లో ఆత్మహత్యలు. ఒక్కసారి సీతారాముల జీవితాన్ని గుర్తు తెచ్చుకోండి. తెల్లారితే చక్రవర్తి కావాల్సిన వ్యక్తి అడవులకు వెళ్ళాల్సిన స్థితికి వెళితే దాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నాడు తప్ప ఆత్మహత్యలకు పోలేదు. ఆ తర్వాత సీతమ్మ తల్లిని రావణుడు అపహరిస్తే అసలు ఏమీ తెలియదు, ఎటు తీసుకెళ్లారో తెలియదు. రాముడు లక్ష్మణుడు తప్ప ఎవరూ లేరు, సైన్యం లేదు, అప్పటికి ఇంకా వానలు కలవలేదు. అలాంటి పరిస్థితుల్లో తీవ్రమైన శోకతప్త హృదయంతో ఉంటాడు శ్రీరామచంద్రుడు. కానీ మనస్థైర్యాన్ని వదులుకోలేదు, ధైర్యంగా సిచ్యువేషన్ ఫేస్ అయ్యాడు. అలాగే సీతమ్మ తల్లి రావణుడు అపహరిస్తే అశోకవనంలో బంధిస్తే అసలు ఎప్పుడు తన భర్త వస్తాడు, తనను తీసుకెళ్తాడు, తాను ఎక్కడున్నానో ఎలా తెలుసు, అలాంటి స్థితిని ఎదుర్కొంటారు. ఇలాంటి అనేక సిచ్యువేషన్ చివరకు గర్భవతి అయినటువంటి సీతమ్మ తల్లిని శ్రీరామచంద్రుడు ధర్మం కోసం ఒక వ్యక్తి అన్న మాటలకు అడవులలో వదిలివేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు సీతమ్మ తల్లి కానీ రాముల వారు కానీ అనుభవించిన క్షోభ మీరు రామాయణం చదివితే కనబడుతుంది. కానీ ఎవరూ ఆత్మహత్యలు చేసుకోవాలని చూడలేదు. అలాగే మీకు మహాభారతంలో కూడా ఇలాంటి సన్నివేశాలు చాలా ఉంటాయి. అద్భుతమైన రాజసూయ యాగము చేసి ఈ భూమండలాన్ని జయించినటువంటి ధర్మరాజు మాయాజూదంలో ఓడిపోయి అడవులకు వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఆత్మస్థైర్యాన్ని వదులుకోలేదు, ఆత్మహత్యకు ఉపక్రమించలేదు. అభిమన్యుడు కోల్పోయిన సుభద్రా తల్లి కానీ, ఉపపాండవులు కోల్పోయిన ద్రౌపది కానీ మహాభారత యుద్ధంలో గెలిచిన తర్వాత కూడా ఆకేం మిగిలింది పాపం. సో అలాంటి సంక్లిష్టమైన పరిస్థితులను కూడా ఎదుర్కొని నిలబడ్డారు. కుంతీదేవి జీవితమంతా కష్టాలు అనుభవించింది. ఒక మహారాజు భార్య, మహావీరులకు తల్లి అయినా కూడా జీవితమంతా కష్టాలు అనుభవించింది. కానీ ఏ కష్టంలో సమయంలో కూడా ధైర్యాన్ని కోల్పోలేదు. అందువల్ల రామాయణ మహాభారతాలు కనుక చదివితే నా నమ్మకం ఎవరు ఆత్మహత్యలు చేసుకోరు. అందువల్ల పిల్లలకు ఈ కథలలో ఉన్న స్ఫూర్తి చెప్పగలిగితే వాళ్ళలో ఎక్కడ లేని మానసిక ధైర్యం వస్తుంది.